దీన్ని అదృష్టరత్నం అంటారు. మనిషిని ఉన్న చోట నుంచి వెయ్యి రెట్లు పెరిగేటట్టు చేసేది. శుభాలు, సంతోషాలు, ఆకర్షణలు, గొప్ప గొప్ప విషయాలు, మంచి అన్నీ కూడా అపరిమితమైన ధనం ఇంట్లో చేరుకునేటట్టు చేయటము, ఆరోగ్యం కలగజేసే శక్తి దీనికి ఒక్కదానికి మాత్రం ఉంటుంది. దీన్ని పెనేషియా స్టోన్ అంటారు. పెనేషియా సఫైర్ అనేది అత్యంత అరుదైనది. ప్రపంచంలో ఉన్న అధిక సంపదలు కలిగిన వాళ్ళందరూ కూడా దీని మూలాన మాత్రమే అంత సంపదలు సంపాదించగలుగుతారు. ఇప్పుడు ఈ స్టోన్స్ అన్ని చూడండి, ఇంత చూడడానికి ఇంత చాలా చక్కగా అందంగా ఉంటుంది. కానీ దీని యొక్క పవర్ చాలా తక్కువే ఉంటుంది. దీనికి ఇంతే పవర్ ఉంటుంది. ఒరిజినల్ డైమండ్ ఇది. ఒరిజినల్ డైమండ్ దీని యొక్క ఖరీదు డెబ్బై ఎనిమిది లక్షలు. దీని ఈ డెబ్బై ఎనిమిది లక్షల పవర్ ఉన్న ఈ ఒరిజినల్ డైమండ్కి మాత్రం పవర్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ దానికంటే ఎక్కువ పవర్ ఈ పెనేషియా రత్నానికి మాత్రమే ఉంటుంది. వేరే ఏ స్టోన్కి అంత పవర్ ఉండదు. చూడడానికి అన్నీ గొప్పగా ఉంటాయి కానీ రియల్ పవర్ దీంట్లోనే ఉంటుంది. ఇది పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా కానీ చూస్తూ చూస్తూ అన్ని రకాలుగా బాగుపడాల్సిందే. అన్ని రకాలుగా మంచి జరుగుతుంటుంది. చెడంతా వెళ్ళిపోద్ది, మంచి అంతా స్టార్ట్ అవుతుంది. శుభం భూయాత్.